ప్రభుత్వ ఉద్యోగాల పేరిట తమను మోసం చేశారంటూ బాధితులు గుంటూరు జిల్లా ఎస్పీ కార్యాలయంలో ఫిర్యాదు చేశారు. చిలకలూరిపేటకు చెందిన గుంజి శ్రీనివాసరావు అనే వ్యక్తి హైకోర్టులో, రైల్వేలో అటెండర్ ఉద్యోగాలు ఇప్పిస్తానంటూ ప్రజల నుంచి డబ్బులు వసూలు చేశాడు. అటు ఉద్యోగాలు రాక ఇటు డబ్బులు తిరిగి ఇవ్వకపోవడంతో నాలుగేళ్ల నుంచి బాధితులు ఇబ్బందులు పడుతున్నారు. వారిలో కొందరు గుంటూరు జిల్లా ఎస్పీ కార్యాలయానికి వచ్చి గ్రీవెన్స్ డేలో అధికారులకు ఫిర్యాదు చేశారు.
గుంజి శ్రీనివాస్ అనే వ్యక్తి నాకు హైకోర్టులో జాబ్ ఇప్పిస్తానని నైన్ ల్యాక్స్ తీసుకున్నారు.
పిలిచి, అంకుల్ నాకు వద్దు, జాబ్ వద్దు, ఏమొద్దు, మేము కట్టిన డబ్బులు మాకు ఇచ్చేయండి అని అడిగాము. నా దగ్గర లాయర్లు ఉన్నారు, నేను చూసుకుంటాను, నువ్వు ఎక్కడైనా పెట్టుకోండి, నీ డబ్బులు ఎలా వస్తాయో నేను చూస్తాను అని చెప్పి మా వారి మీద, మా ఇంట్లో వాళ్ళందరి మీద దౌర్జన్యం చేసి వెళ్ళిపోయారు. మళ్ళీ ఇంక మేము ఫోన్లు చేస్తున్నాం, మళ్ళీ రెస్పాన్స్ ఇవ్వలేదు.
చిలకలూరిపేట శ్రీనివాస్ అనే అతనికి మా అల్లుడికి జాబ్ ఇప్పిస్తానని, రైల్వే నిలయంలో అటెండర్ పోస్ట్ ఇప్పిస్తానని తొమ్మిది లక్షలు తీసుకున్నాడు. కిస్తీల వారీగా విడతలుగా కొంత ఫోన్పే చేసుకున్నాడు, అకౌంట్కి వేయించుకున్నాడు, కొంత చేతికి ఇచ్చాను సార్. ఇచ్చేటప్పుడు ఫోటోలు కూడా తీసాం సార్. మొత్తం జమ్ములపాలిపోళ్ళు ఒక ముగ్గురు, నేను ఒక నలుగురు అంటే మా బ్యాచ్ మేము కట్టింది. అదిగో ఇస్తా ఇదిగో ఇస్తానని ఇప్పుడు నాలుగు సంవత్సరాలు గడిపాడు. బంగారం కూడా లక్ష రూపాయల బంగారం కూడా తాకట్టు పెట్టిస్తే ఆ బంగారం కూడా పోయింది సార్. మా అల్లుడు వడ్డీకి తీసుకొచ్చి కట్టాడు. మా అల్లుడు బజార్ను పడ్డాడు. వాళ్ళ ఇంట్లో జరక్క మా కూతురు వాళ్ళు బాధపడుతున్నారు సార్.